Welcome to VVB9 న్యూస్ ఛానల్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సైబర్ సెక్యూరిటీ సదస్సులో పాల్గొన్న సీఎం, సైబర్ నేరాలను అరికట్టడంలో తెలంగాణ ముందుందన్న రేవంత్ రెడ్డి. చంద్రబాబు కక్షపూరిత చర్యల్లో భాగమే వల్లభనేని వంశీ అరెస్టు. బాబుకు ఎదురు తిరిగితే అరెస్టులు చేయిస్తాడంటూ జగన్ విమర్శలు. లింగమంతుల స్వామి జాతరకు ఎమ్మెల్సీ కవిత బోనమెత్తి స్వామికి మొక్కుల చెల్లింపు. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కోసం ఢిల్లీ వెళ్లిన మంత్రి కందుల, పెట్టుబడులే లక్ష్యంగా SATTE 2025 విస్తరించనున్న దుర్గేష్.
హైదరాబాద్ హెచ్ఐసిసి వేదికగా జరుగుతున్నటువంటి సైబర్ సెక్యూరిటీ సదస్సులో పాల్గొన్నారు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సైబర్ నేరాలను నియంత్రించడంలోని తెలంగాణ అందరికంటే ముందుందని అన్నారు. ఒకప్పుడు దోపిడీ చేయాలంటే నేరగాళ్లు వచ్చి ఇంటినో షాపును లూటీ చేసేవారని, కానీ ఇప్పుడు ఒక క్లిక్ తో మీ ఫోన్ లేదా సిస్టమ్ ను హ్యాక్ చేసి ఉన్నదంతా దోచుకుంటున్నారని వివరించారు సీఎం. సైబర్ నేరాలను నియంత్రించడంలోని తెలంగాణ ముందుందని కేంద్ర ప్రభుత్వమే ఈ విషయాన్ని నిర్ధారించిందని తెలిపారు. భవిష్యత్తులో కూడా సైబర్ నేరగాళ్లను నియంత్రించేలా గట్టి చర్యలు ఉంటాయని తెలిపారు CM Revanth Reddy.
I am happy to be here with all law enforcement officials, cybersecurity experts, industry leaders, and government representatives who are working together to make Telangana number one cyber safety state. An estimate recently said rupees 22,812 crore were stolen by cyber criminals in India last year. This is a threat to our economy and our citizens. Another major threat today is a fake news. Misinformation on social media can cause chaos in the society. My government is committed to working with experts, IT firms, and all allocate all resources to build an ecosystem for cybersecurity solutions. We have to make Telangana a secure business hub. I request everyone to share this number 1930. It's a 24/7 cyber helpline. Once again, 1930. It's a 24/7 cyber helpline. Telangana is one of few states with a fully operational cyber security bureau and a dedicated cybercrime helpline to protect citizens. We launched 7 new specialized cybercrime police stations in last year.
I congratulate the DGP and Director of Cyber Bureau for creating these facilities. I congratulate DG CSB team for organizing this event, which will enable collaboration between police, academia and experts. Let us work together to make Telangana a cyber safe state. మిత్రులారా, ఈరోజు ఈ కార్యక్రమం అత్యంత కీలకమైన కార్యక్రమం. ప్రపంచంలో నేరాల రూపు విధానం చాలా వేగంగా మారుతుంది. ఈ వేగంగా మారే విధానంలో మన యొక్క పరిపాలన విధానాలను మార్చుకొని సమాజంలో వస్తున్న సవాళ్లను ఎదుర్కోవడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు మనం సిద్ధం చేసుకోవాలి. ఒకప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ తీవ్రమైన నేరాలు, మర్డర్, రేప్ని మనం అత్యంత తీవ్రమైన నేరంగా చూసేది. అదేవిధంగా దోపిడీలు చేయాలి అంటే నేరగాళ్ళు మన ఇంటికి రావాలి, మన తలుపులో మన కిటికీలో బద్దలు కొట్టాలి, మన ఇంట్లోకి రావాలి, మన త్రిజోరీని పగలగొట్టి తీసుకెళ్ళాలి. కానీ ఈరోజు త్రిజోరీ are treasury అనే పదానికే డెఫినేషన్ మారింది. ఈరోజు మన త్రిజోరీ, మన ట్రెజరీ, మన కంప్యూటర్, లేకపోతే మన మొబైల్. సో మన కంప్యూటర్ని, మన మొబైల్ని మన ఇంటికి వచ్చి ఎత్తుకెళ్ళాల్సిన పని లేదు. వాళ్ళు ఎక్కడున్నా కూడా they can enter into your computer or otherwise your mobile. మీ త్రిజోరీలో, మీ ట్రెజరీలో ఉన్న ఎలాంటి ఖజానానైనా దొంగతనం చేయడానికి నవడేస్ సైబర్ క్రైమ్ అనేది ఈ నేరాల రూపు మారింది. ఈ నేరగాళ్లను పట్టుకోవడానికి అవసరమైన విధి విధానాలను రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది.
టీడీపీ ప్రభుత్వం రాగానే వల్లభనేని వంశీని టార్గెట్ చేయడం మొదలెట్టారని అన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. సత్యవర్ధన్ అనే వ్యక్తి నుంచి మరోసారి స్టేట్మెంట్ తీసుకున్నారని, ఆ స్టేట్మెంట్ లో కూడా వంశీ తప్పు లేదని చెప్పినప్పటికీ గన్నవరం టీడీపీ ఆఫీసును తగలబెట్టే ప్రయత్నం చేశారని వంశీపై సీఎం చంద్రబాబు మరో తప్పుడు కేసు పెట్టారన్నారు జగన్. టీడీపీ కార్యాలయం ఎస్సీ ఎస్టీలకు సంబంధించినదని మరో కేసు ఫైల్ చేశారు. టీడీపీ కార్యాలయం తగలబడింది లేదు, ఆ కార్యాలయం ఎస్సీ ఎస్టీలకు సంబంధించినది కాదు అని చెప్పారు వైఎస్ జగన్.
చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, లోకేష్ గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు. ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకనే కొడాలి నాని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు. అవినాష్ కూడా పాపం ఎప్పుడో ఒకసారి టార్గెట్ అవుతాడు, ఎందుకంటే లోకేష్ కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం, ఆయన కొడుకు.
సూర్యాపేట జిల్లా పెద్దగట్టు జాతరలో పాల్గొన్నారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. బోనం ఎత్తుకుని లింగమంతుల స్వామి జాతరకు వచ్చిన కవిత చౌడమ్మ తల్లికి బోనం సమర్పించారు. స్వామివారిని దర్శించుకున్న వారిలో మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు బొల్లం మల్లయ్య యాదవ్, కంచర్ల భూపాల్ రెడ్డి, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు దూదిమెట్ల బాలరాజ్ యాదవ్, మేడే రాజీవ్ సాగర్ ఉన్నారు. న్యూఢిల్లీ పర్యటనలో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పర్యాటక రంగంలోని పెట్టుబడుల ఆకర్షణ కోసం న్యూఢిల్లీ వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ ఫోటోగ్రఫీ శాఖ మంత్రి దుర్గేష్ రేపు ద్వారకా ఢిల్లీలోని యశోభూమిలోని జరిగే South Asia leading travel and tourism exhibition 2025 ప్రారంభోత్సవంలోని పాల్గొననున్నారు మంత్రి దుర్గేష్. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కోసం ఢిల్లీ పర్యటనకు వెళ్లిన మంత్రి కందుల దుర్గేష్ రాష్ట్ర పర్యాటక రంగంలోని పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలను SATTE 2025లోని వివరించనున్నారు మంత్రి దుర్గేష్.
Happy journey. Happy journey.
తెలంగాణలో ఇప్పుడు అందరూ బీజేపీ వైపు చూస్తున్నారని, బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ పాల్గొని మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికలతోనే తెలంగాణలో బీజేపీ గెలుపు ప్రారంభిస్తుందని, రాబోయే రోజుల్లోనే బీజేపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 27వ తేదీన జరిగే పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమని అన్నారు.
విద్యావంతులందరినీ, గ్రాడ్యుయేట్స్ను, టీచర్స్ అందరినీ మీ ద్వారా ఓట్లు అడుగుతందుకు వచ్చినాం. కానీ కేవలం రాజకీయాల ఏదో పోస్ట్ వస్తుంది, ఒక సీట్ వస్తుంది అని కాదు. ఇది దేశాని కొరకు, రాష్ట్రాని కొరకు ఒక డైరెక్షన్లో తీసుకుపోతున్న మోడీ గారు, బీజేపీ ప్రభుత్వము కొరకు మేము వచ్చినాం ఇక్కడికి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు తెలంగాణలో అందరూ నిర్ణయానికి వచ్చిండ్రు. ఇంతకుముందు ఉన్న పార్టీని చూసిండ్రు, ఇప్పుడు నడిపిస్తున్న అధికార పార్టీని చూసిండ్రు. అందరు రెండు పార్టీల మీద నమ్మకం పోయింది తెలంగాణ ప్రజలకు.
ఒకటే ఒక మార్గము, అభివృద్ధి ముందుకు వచ్చే ప్రభుత్వము తప్పనిసరిగా అది బీజేపీ ఉంటుందని. అందులో ఆ దారిలా మొట్టమొదటి అడుగు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గెలవడము అని మేము నిర్ణయంకి వచ్చినాం, ప్రజలు కూడా నిర్ణయంకి వచ్చిండ్రు. ఎంతోమంది వేరే పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు చేతులు ఎత్తేసినట్టే అనుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పుడు అసలుకు క్యాండిడేట్సే పెట్టలేదు టీచర్స్, ఒకటే ఒక గ్రాడ్యుయేట్స్కు తప్ప వాళ్ళకి టికెటే ఇవ్వలేదు. అంటే ఆల్రెడీ చేతులు ఎత్తేసినట్టు. మా గెలుపు ఖాయము, కానీ మెజారిటీ ముఖ్యము. ఎందుకంటే యావత్ తెలంగాణ విడదీస్తందుకు కుల, ప్రాంత, మత ఎన్నో విధానంగా అధిక ఎంప్లాయీస్, రైతులు ఇవన్నీ ఎన్నో తీర్ల విడదీస్తందుకు ప్రయత్నం చేసిండ్రు. కానీ ఇప్పుడు అందరికి కూడా తెలిసింది, నేషన్ ఫస్ట్ అని ఒకటే ద్వారాలా తీసుకుపోయేది మోడీ గారని. నేషన్ ఫస్ట్ అంటే అన్ని రాష్ట్రాలు ఫస్ట్ ఉంటేనే నేషన్ ఫస్ట్ అవుతుంది. అయితే మొన్న చేసిన బడ్జెటే కానీ, లేకుంటే ఇంతకుముందు 4-5 రాష్ట్రాల ఎలక్షన్స్ వల్ల కానీ, లేకుంటే వాళ్ళ మాట్లాడే పద్ధతి కానీ, ఇవన్నీ భారతదేశ ప్రజలు చూసిండ్రు. వాళ్ళకు కూడా తెలంగాణనే కాక యావత్ భారతదేశంలో new resurgence of BJP Modi అని, అంటే 2014 ఎట్లా వచ్చిందో మళ్ళోసారి ఒక మోడీ బీజేపీ వేవ్ మొదలవుతుంది. ఎందుకంటే పార్లమెంట్లో కానీ, హర్యానాలో కానీ, మహారాష్ట్రలో కానీ, మొన్నైనా ఢిల్లీ ఎలక్షనే కానీ, ఇవన్నీ కఠినమైన ఎలక్షన్స్ అనుకున్నారు బీజేపీకి. కానీ ఇంత సులభంగా ఇంత పెద్ద లీడ్ వచ్చిందంటే ప్రజలు ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నోళ్ళు కూడా బీజేపీ మీద నమ్మకం వచ్చింది, మోడీ గారి మీద నమ్మకం వచ్చింది. ఎందుకు దేశం అణగిదొక్కాలని ఎన్నో విదేశ శక్తులు చూస్తున్నాయి. అటు జేఎన్కే వేరే ఉండాలి, ఇటు ఖలిస్తాన్ వేరే ఉండాలి, అటు మణిపూర్ వేరే ఉండాలి. ఇవన్నీ మన విదేశీయులు చేస్తే పర్వాలేదు, కానీ మన దేశంలో ఉన్న శక్తులే కొన్ని విదేశ శక్తులతో కలిసి దేశాన్నే విడదీస్తందుకు తయారైన కొందరు పార్టీలని అందరికీ నమ్మకం వచ్చింది. దేశాన్ని ఐక్యత ఉంచుతందుకు కేవలము మోడీ ఇంకా బీజేపీ ప్రభుత్వం మాత్రమే. ఎందుకంటే ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ అది. బీజేపీలో ఏ కార్యకర్తను అడుగు, మీ సిద్ధాంతం ఏంటంటే జాతీయవాదం అంటారు, నేషన్ ఫస్ట్. వేరే పార్టీల లీడర్లు అడగండి మీ పార్టీ సిద్ధాంతం ఏంటంటే వాళ్ళకి తెలియదు. అందుకే బునియాద్ నుంచి ఒక నమ్మకం వచ్చింది బీజేపీ మీద. ఇది ఒకటే ఒక పార్టీ అదే సిద్ధాంతంతో అదే డైరెక్షన్ తోటి నడుస్తున్నది 2014 నుంచి. ఆ డైరెక్షన్లోనే ఇంకో అడుగు ఈ మొన్నైన బడ్జెట్.
ఎందుకంటే
బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ నయీం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ సారథి కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కరీంనగర్లోని హౌసింగ్ బోర్డు కాలనీ అనాథాశ్రమంలో కేక్ కటింగ్ చేసి పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరీష్ శంకర్, నారదాసు లక్ష్మణరావు, చీటి రాజేంద్రరావు, కలర్ సతా, అలాగే కర్ర సూరి, శ్యామ్, శ్రీనివాస్, ఇమ్రాన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలోని నహీద్ ఇస్మాయిల్, సయ్యద్ మౌలానా, ముబీన్ అక్బర్, సయ్యద్ అమోముద్దీన్, సయ్యద్ ఇలియాస్, సయ్యద్ తగ్గీర్ భాస్కర్, వహీద్, ఫహీం, ఉమర్, హాజీభాయ్, ఆరిఫ్, మొయినుద్దీన్, సయ్యద్ ఆసిఫ్, సైద్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
मैं नाम बोलना पहले। సయ్యద్ నయీం, టిఆర్ఎస్ మలిదశ ఉద్యమకారులు, సీనియర్ నాయకులు, అందరికీ నమస్కారములు. ఈరోజు మా ప్రియతమైన నాయకులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ కేసీఆర్ గారు ఈవాళ జన్మదినం ఉన్నది. ఈ శుభ సందర్భంగా మేము కరీంనగర్ బీఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన మేము కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేసీఆర్ గారు మంచి ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని మేము హృదయపూర్వక దేవునితో కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు మైనార్టీ పక్షాన మేము కరీంనగర్లోని అనాథాశ్రమంలో housing board, Karimnagar housing board కాలనీలో గల అనాథాశ్రమంలో కేక్ కట్ చేసి కేసీఆర్ గారి పేరు మీద ఫ్రూట్స్ మేము పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు చల్లారిశంకర్ గారు, మరియు అదేవిధంగా కరీంనగర్ మాజీ ఎమ్మెల్సీ నారదాసు గారు, మరియు మా మిత్రులు సుడా డైరెక్టర్ శ్యామ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు ఇమ్రాన్ గారు, మరియు అందరు తదితరులు అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. మిత్రులారా, కేసీఆర్ గారు ఒక చరిత్ర. కేసీఆర్ గారు అంటే మనం చూడొచ్చు. కేసీఆర్ గారు గతంలో తెలంగాణ కోసం ఒక స్థాపించి, టీఆర్ఎస్ పార్టీ స్థాపించి తెలంగాణ ఉద్యమం 14 సంవత్సరాలు చేసి తెలంగాణ సాధించారు. అదేవిధంగా 2 సార్లు సీఎంగా ఉండి తెలంగాణకు అనేక రంగాల అభివృద్ధి చేసినారు. ఈరోజు జనాలు మళ్ళీ కేసీఆర్ గారు సీఎం కావాలని అంటున్నారు. ఎందుకంటే అది అభివృద్ధి చేసినారు కాబట్టి. ఒక మిషన్ కాకతీయ ఒక పథకం కింద ప్రతి ఊర్లో ప్రతి చెరువు నింపి సాగునీరు అందించారు. అదేవిధంగా మిషన్ భగీరథ కింద ప్రతి ఇంటికి నీరు అందించారు. అసలు ఎన్నో కార్యక్రమాలు పల్లె పట్టణ ప్రగతి అని, పల్లె ప్రగతి అని.
కేంద్రం ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపుల్లో కరీంనగర్ జిల్లాకు తీవ్ర అన్యాయం చేసిందని, కేంద్ర బడ్జెట్ కార్పొరేట్ శక్తులకు, ఆదాని అంబానీలకు అనుకూలంగా ఉందని CPM, CPI, CPI ML new mass line జిల్లా కార్యదర్శులు మిల్కూరి వాసుదేవరెడ్డి, సిపిఐ నగర కార్యదర్శులు కసిరెడ్డి సురేందర్ రెడ్డి, జూపాక శ్రీనివాసులు విమర్శించారు. పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక బడ్జెట్కు నిరసనగా వామపక్ష పార్టీలు జిల్లా కమిటీల ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వ్యవసాయ రంగానికి, ఉపాధి హామీ పథకానికి నిధుల కోత విధించారన్నారు. ప్రభుత్వ సంస్థలను నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణకు పెద్దపీట వేయాలని కేంద్రం చూస్తోందన్నారు. రైతులకు, ఆహార రంగాలకు ఇచ్చే సబ్సిడీలో సైతం కోత పెట్టారని, బీమా రంగాన్ని ప్రైవేటీకరణ చేయాలని చూస్తోందన్నారు. ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తోందన్నారు. తెలంగాణ నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు, 2 కేంద్ర మంత్రులు ఉన్నా తెలంగాణకు చేసింది ఏమీ లేదని, రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తేలేని అసమర్థులన్నారు. ఇక్కడ నుంచి ఎన్నికైన బీజేపీ ఎంపీ బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పటికీ జిల్లాకు నిధులు తీసుకురావటంలో పూర్తిగా విఫలమైందన్నారు. తక్షణమే నిధులు తెస్తారా లేక రాజీనామా చేస్తారా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నిరసన కార్యక్రమంలోని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గుడికందుల సత్యం, జిల్లా కమిటీ సభ్యులు U Srinivas, S Sampath, Edla Ramesh, Koneti Nagamani, G Rajesham, Paidipalli Raju తదితరులు పాల్గొన్నారు.
ఉత్పాదక రంగమైనటువంటి ముఖ్యంగా వ్యవసాయ రంగానికి కూడా నిధులు కోత విధించారు, ఎరువుల సబ్సిడీలో కోత విధించారు. అట్లాగే యువకులకు ఇలా పెద్ద ఎత్తున యువత నిరాశ నిస్పృహల్లో ఉంది. యువకులకు పరిశ్రమల్లో కానీ ఉద్యోగ అవకాశాలకు ఈ బడ్జెట్లో ఎలాంటి చూపటి పరిస్థితి ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రం పైన కూడా పూర్తిగా సవత్తల్లి ప్రేమ చూపిస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం దమన్ నీతిని ఎక్కడికెక్కడ ఎండగట్టాలని చెప్పేసి, అట్లాగే ఇక్కడ బండి సంజయ్ ఇక్కడ కేంద్ర మంత్రిగా ఉన్నాడు, కరీంనగర్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఈ కరీంనగర్లో ట్రిపుల్ IT కానీ, ఐఐఎం కానీ, అట్లాగే కొత్తపల్లి మనోహరాబాద్ కానీ, కరీంనగర్ టు కాజీపేట రైల్వే లైన్లకు నిధులు తీసుకురావడంలో పూర్తిగా వైఫల్యం చెందాడు. నిధులు తీసుకొస్తాడా, రాజీనామా చేస్తాడా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. పేరుకు కేవలం హిందూ ముస్లిం రెచ్చగొట్టడం కాదు, ఇక్కడ మౌలిక పరిస్థితులు ప్రజలకు అనుగుణంగా ఉండాలి, ప్రజల బతుకు బాగు కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఇలా మతాల విద్వేషం పెట్టి రాజకీయాలను చేయడం మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ పలుకుతున్నాం. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రానికి అట్లా ముఖ్యంగా ఈ కరీంనగర్కు అధిక నిధులు తీసుకురావాలని చెప్పేసి ఆ రకంగా నిధులు తీసుకొచ్చేంత వరకు కూడా ఈ బీజేపీ నాయకులను ఎక్కడికక్కడ నిలదీయాలని చెప్పేసి ఇలా పౌర సమాజానికి కూడా పిలుపునిస్తాము. అట్లాగే రేపు భవిష్యత్ కాలంలో కూడా బీజేపీ దమన్ నీతిని ఎక్కడికక్కడ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఎండగడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాసుదేవరెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి.
గత కొంతకాలంగా ప్రజలకు మీడియాకు దూరంగా ఉన్న కొడాలి నాని ఇటీవల అరెస్టైన వల్లభనేని వంశీని పరామర్శించడానికి వచ్చారు. ఓ ఛానల్ రిపోర్టర్ అడిగిన ప్రశ్నలకు తనదైన శైలిలో సమాధానమిచ్చారు కొడాలి నాని.
అంతకుముందు చాలా యాక్టివ్ గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్ చేసేవాళ్ళు.
అప్పుడంటే గవర్నమెంట్లో ఉన్న యాక్టివ్గా ఉన్న ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
దేనికి
అంటే గవర్నమెంట్ లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసినా కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు తిరుగుతావా? ఇప్పుడు నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైక్ అట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఏం చేయము యాక్టివ్గా?
ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
అరెస్ట్ లాగానే చూస్తున్నామ్మా.
ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని బీసీ కాంగ్రెస్ జిల్లా సెల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్ పేర్కొన్నారు. మంగళవారం ఏర్పాటు చేసిన కరీంనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన 6 గ్యారంటీల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా Congress BCCL chairman, Congress party MLC అభ్యర్థిగా ఆల్ఫోర్స్ అధినేత ఉట్కూరి నరేందర్ రెడ్డి గారికి ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రులంతా కూడా నిర్ణయం తీసుకున్నారు. నరేందర్ రెడ్డి గారి గెలుపు ఖాయమైపోయిందని చెప్పడానికి నిదర్శనమే ఈరోజు ఈ ప్రెస్ మీట్. కేవలం కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దక్కింది. మహిళలకు, వ్యవసాయానికి, విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా 6 గ్యారంటీలతో న్యాయం చేసిన పార్టీ ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపు నిరుద్యోగ యువతీ యువకులకు 56,000 ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగాన్ని దూరం చేసినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దక్కింది. కాబట్టి దయచేసి పట్టభద్రులారా, బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీజేపీ రెండు పార్టీలు కూడా ఒక్కటై కేవలం అభ్యర్థిని కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బీజేపీకి సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఆ రెండు పార్టీలు ఒక్కటైనాయి. దయచేసి పట్టభద్రులందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మీరందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తెలివైన నిర్ణయం తీసుకొని నరేందర్ రెడ్డి గారి గెలుపుకు కృషి చేయాల్సిందిగా మేము పిలుపునిస్తా ఉన్నాం. బీసీలకు సంబంధించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీసీ కులగణన చేసి చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని బీసీలకు సంబంధించినటువంటి అంశం మీద స్పష్టమైనటువంటి వైఖరితో ఉందని చెప్పడానికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో తీర్మానం కానీ, అదే సబ్ కమిటీ కానీ, దేశం మొత్తం లోపల 28 రాష్ట్రాల్లో బీసీలకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే అభ్యున్నతికి తోడ్పడుతుందని చెప్పడానికి నిదర్శనం కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఒక చిన్న స్థాయి నుండి ఈరోజు ఆల్ఫోర్స్ విద్యా సంస్థలనే ఉత్తర తెలంగాణలోనే తలమానికం చేసి దేశానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి నరేందర్ రెడ్డి గారు. ఎడ్యుకేషన్ మీద ఆయన చేస్తున్నటువంటి కృషిని కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏ పార్టీని నమ్మకండి, కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే నిలబెట్టుకునే పార్టీ. రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు కానీ, అదేవిధంగా ముందుకెళ్ళినప్పుడు అభివృద్ధి మీద కూడా కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనకు నరేందర్ రెడ్డి గారి గెలుపు అత్యవసరమైనటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి గ్రాడ్యుయేట్లు అందరూ కూడా నరేందర్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉండి కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్ణయాన్ని స్వాగతించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ నాయకులను గ్రామాల్లోకి రాకుండా ఎక్కడికక్కడగా పట్టభద్రులందరూ కూడా నిలదీయాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తీసుకునే నిర్ణయాల్లో భాగస్వామ్యం కావడానికి బీసీలందరూ కూడా ముందుకొచ్చి, ముఖ్యంగా బీసీ గ్రాడ్యుయేట్స్ కానీ ఒకటే స్పష్టంగా చెప్పదలుచుకుంటున్నా, బీసీలకు సంబంధించినటువంటి పార్టీ ఏదంటే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. దయచేసి బీసీ గ్రాడ్యుయేట్స్ లారా, అదేవిధంగా జనరల్గా ఎవరైనా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రేపు రాబోయే రోజుల్లో నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
పెద్దపల్లి కలెక్టరేట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న రాత్రి శోభాయాత్ర నిర్వహించారు. విద్యుత్ దీపాల వెలుగుల్లో మహిళలు కోలాటం, కళాకారులతోటి వెంకటేశ్వర స్వామి మహిషి పంజూరిలో వేషధారణతోటి కళాకారులందరినీ కూడా ఆకట్టుకున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ బొంకూరి శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శోభాయాత్ర కలెక్టరేట్ నుండి జిల్లా కేంద్రంలో జెండా కమాన్ విధుల గుండా కొనసాగింది. ఈ యాత్రలోని భక్తి గీతాలు కళాకారుల విన్యాసాలతో సాగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
సైబర్ సెక్యూరిటీ సదస్సులో పాల్గొన్న సీఎం, సైబర్ నేరాలను అరికట్టడంలో తెలంగాణ ముందుందన్న రేవంత్ రెడ్డి. చంద్రబాబు కక్షపూరిత చర్యల్లో భాగమే వల్లభనేని వంశీ అరెస్టు. బాబుకు ఎదురు తిరిగితే అరెస్టులు చేయిస్తాడంటూ జగన్ విమర్శలు. లింగమంతుల స్వామి జాతరకు ఎమ్మెల్సీ కవిత బోనమెత్తి స్వామికి మొక్కుల చెల్లింపు. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కోసం ఢిల్లీ వెళ్లిన మంత్రి కందుల, పెట్టుబడులే లక్ష్యంగా SATTE 2025 విస్తరించనున్న దుర్గేష్.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి న్యూస్.